ఏ సీజన్లో ఉన్నాం మనం అందరం కూడా? క్రిస్మస్ సీజన్లో ఉన్నాం. గత కొద్ది రోజులుగా మనం అందరం కూడా క్రిస్మస్ ప్రసంగాలు మనం వింటున్నాము. ఎన్ని చెప్పాను ఇప్పటికి నేను? నిన్నటితో ఎన్ని అయినాయమ్మా? ఐదు ప్రసంగాలు విన్న వాళ్ళు ఎవరున్నారమ్మా ఇక్కడ? ఐదు ప్రసంగాలు, ఐదు విన్న వాళ్ళు ఉన్నారు. నాలుగు నాలుగు ప్రసంగాలు విన్నవాళ్ళు. వెరీ గుడ్, మంచిది. ఒకవేళ మీరు వినకపోతే మన యూట్యూబ్ ఛానల్లో అందులో ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా ఖాళీ ఉన్నప్పుడు వినవలసిందిగా నేను మనవి చేస్తూ, ఈరోజు క్రిస్మస్ మెసేజెస్ లో నంబర్ సిక్స్ వేసుకోండి. ఈరోజు క్రిస్మస్ మెసేజెస్ లో నంబర్ సిక్స్. అందులో ఈరోజు మనం అందరం కూడా ఈ బర్త్డేను పురస్కరించుకొని ఒక అద్భుతమైన సందర్భాన్ని బైబిల్లో నుండి మనమందరం కూడా ఆలోచన చేయబోతున్నాము. మరి మనమందరం కూడా చూడగలిగితేనండి, బైబిల్ గ్రంథంలో దేవుడు పిల్లల కొరకు ఎన్నో మాటలు మరి బైబిల్ గ్రంథంలో దేవుడు రాయించాడు. ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు కావచ్చు, పిల్లలను ఎందుకు పెంచాలి, ఎలా పెంచాలో ప్రతిది కూడా దేవుడు బైబిల్ గ్రంథంలో తన వాక్య రూపంలో దేవుడు పొందుపరిచాడు. ఎందుకంటే దేవుడు పిల్లల్నిచ్చింది నీకు ఇష్టానుసారముగా మీకు నచ్చినట్టుగా పెంచుతారని దేవుడు పిల్లలు ఇవ్వలేదు. కానీ దేవునికి ఇష్టానుసారముగా దేవుడు అనుకున్నట్టుగా పెంచుతారన్న ఉద్దేశముతో దేవుడు మనకు పిల్లల్నిచ్చాడు. కాబట్టి ఎంతమంది తల్లిదండ్రులకు ఎంతో మందికి పిల్లలు ఉన్నారు. ఎంతమంది తల్లిదండ్రులు తమ పిల్లలను దేవుడు అనుకున్నట్టుగా ఎంతమంది తల్లిదండ్రులు తమ పిల్లల్ని పెంచుతున్నారు? ఎలా పెంచాలో, పిల్లల్ని ఎలా పెంచాలో తెలియక పెంచని తల్లిదండ్రులు కొంతమంది అయితే, ఎలా పెంచాలో తెలిసినా తెలియక అంటే పెంచకుండా ఉండే తల్లిదండ్రులు మరికొంతమంది. అంటే ఎలా పెంచాలో కొంతమంది తల్లిదండ్రులకి తెలియక పెంచటం లేదు, ఎలా పెంచాలో తెలిసి కూడా కొంతమంది తల్లిదండ్రులు అలా పెంచటం లేదు, అలా పెంచటం లేదు. కాబట్టి బైబిల్ గ్రంథంలో అద్భుతమైన మాటలు మనసు పెట్టి మీరందరూ కూడా కాసేపు దయచేసి మనసు పెట్టి మీరు వినవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. అందరూ కూడా లూకా సువార్తలోనికి వద్దాం. లూకా సువార్త దయచేసి రెండవ అధ్యాయము, లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై ఆరో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
మూడు దినములు తరువాత
మూడు దినములైన తర్వాత
ఆయన దేవాలయములో
ఆయన దేవాలయములో
బోధకుల మధ్యలో మధ్య కూర్చుండి
ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచూ ఉండగా చూచిరి.
వారి మాటలను ఆలకించు వారిని ప్రశ్నలు అడుగుచూ ఉండగా చూచిరి.
దయచేసి జాగ్రత్తగా వినండి. సందర్భం ఏంటంటే, పస్కా పండుగకి యేసుక్రీస్తు వారి ఫ్యామిలీ యెరూషలేముకు వెళ్ళింది. అప్పుడు యేసుక్రీస్తు వారి వయసు ఎంత? ఎంతండి ఆయన వయసు? పన్నెండు సంవత్సరాలు. ఆయన వయసు ఎంతండి? పన్నెండు సంవత్సరాలు. ఈ పన్నెండు సంవత్సరాల వయసులో ఆయన ఎక్కడ కూర్చున్నాడు? ఆమె ఎక్కడ కూర్చున్నాడు? దేవాలయములో కూర్చున్నాడు. దేవాలయములో కూర్చున్నాడు. పన్నెండేళ్ల వయసులో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవాలయములో కూర్చోటమే కాదు, కూర్చుండి ఇదిగో బోధకులను ప్రశ్నలు అడుగుతున్నాడు. బోధకులను ప్రశ్నలు అడుగుతున్నాడు. అసలు ఆయన వయసు ఎంత? ఆ వయసులో బోధ చేసే బోధకులను ప్రశ్నలు అడగటం ఏంటి? మీరు ఆలోచించండి. అంత జ్ఞానమా? ఎవరైనా మిమ్మల్ని అడిగారా? చిన్నవాడు ఎప్పుడైనా బైబిల్లో ఇలా ఎందుకుంది అలా ఎందుకుందని ఆ వయసులో ఉన్న ఎవరైనా మిమ్మల్ని అడిగారా? కానీ యేసుక్రీస్తు వారు చూడండి, బోధకుల మధ్య కూర్చుండి ఆయన ప్రశ్నలు అడుగుతున్నాడు. ప్రశ్నలు అడుగుతున్నాడు. ఎలాంటి ప్రశ్నలు అంటే, యేసు ప్రభు అడిగిన ప్రశ్నకు ఎవ్వరు సమాధానం చెప్పలేరు. ఎవరు చెప్పలేరండి. ఆయన వేసిన ప్రశ్నకి మరలా ఆయనే సమాధానం చెప్పాలి, ఆయనే సమాధానం చెప్పాలి. ఆ ఆ పన్నెండో ఏట దేవాలయంలో కూర్చున్నాడు. ఆ దేవాలయంలో బోధించే బోధకులు ఎవరు అంటే శాస్త్రులు, పరిసయ్యులు. వాళ్ళని ప్రశ్నలు అడుగుతున్నాడు, ప్రశ్నలు అడుగుతున్నాడు. తర్వాత ఆ తర్వాత నలభై ఏడో వచనము చదవండమ్మా.
ఆయన మాటలు వినిన వారందరూ ఆయన మాటలు వినిన వారందరూ
ఆయన మాటలు వినిన వారందరూ ఆయన ప్రజ్ఞకు ప్రత్యుత్తరములకును విస్మయముందిరి.
ఆయన ప్రజ్ఞకు ప్రత్యుత్తరములకును విస్మయమొందిరి.
ఆయన ప్రశ్నలకండి బోధకులు ఆశ్చర్యపోయారు, విస్మయముందారు. అంటే ఎలాంటి ప్రశ్నలు ఆ పన్నెండో ఏట ప్రభువు అడిగుంటాడు మీరు ఆలోచించండి. బోధకులే ఆశ్చర్యపోయారండి. ఎందుకంటే బోధకులకు తెలియని ప్రశ్నలు ప్రభు అడుగుతున్నాడు, ప్రభు అడుగుతున్నాడు. అందుకే అక్కడ ఒక పదం రాయబడిందండి. ఏంటా పదం పదం అంటే ప్రజ్ఞకు అంటున్నాడు. చూడండి, ఆ పదం రాయబడింది. ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరములకును విస్మయముందిరి. ప్రజ్ఞ, ప్రజ్ఞ అంటున్నాడు, ప్రజ్ఞ అంటున్నాడు. ప్రజ్ఞ అంటే ఏంటంటేనండి, దాని మీనింగ్ ఏంటంటే, వయసేమో చిన్నది, వయసేమో చిన్నది, జ్ఞానము మాటలు పెద్ద వయసు వాళ్ళు మాట్లాడే జ్ఞానానికి సంబంధించిన మాటలు మాట్లాడతారు కదా. అంటే వయస్సుకు మించిన మాటలు మాట్లాడితే దాన్ని ఏమంటారు అంటే ప్రజ్ఞ అంటారు, ప్రజ్ఞ అంటారు. కాబట్టి ఆయనే ప్రశ్న అడుగుతున్నాడు, ఆ ప్రశ్నకు వాళ్ళు సమాధానం చెప్పలేకపోతున్నారు. ఆ తర్వాత ప్రభువే ఆన్సర్ చెబుతున్నాడు. ప్రభువే ఆన్సర్ చెబుతుంటే ఆశ్చర్యపోయారండి, ఆశ్చర్యపోయారు. మన భాషలో అవాక్కైపోయారు. ఈ వయసులో ఈ బాబుకి ఇంత జ్ఞానమా, ఇంత జ్ఞానమా, ఇంత జ్ఞానమా, ఇంత జ్ఞానమా? అప్పుడు తర్వాత అటు బోధకులు ఆశ్చర్యపోయారు. ఈలోపు ఈలోపు తల్లిదండ్రులు వచ్చారండి అక్కడికి. నలభై ఎనిమిదో వచనాన్ని కూడా చదువుకుందాం దయచేసి. లూకా సువార్త రెండో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం చదువురమ్మా.
ఆయన తల్లిదండ్రులు ఆయన తల్లిదండ్రులు
ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడి, వీళ్ళు ఆశ్చర్యపోయారు.
చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి.
వీళ్ళు కూడా అండి మిక్కిలి ఆశ్చర్యపడిరి, మిక్కిలి ఆశ్చర్యపడిరి. వీళ్ళెందుకు ఆశ్చర్యపోయారు తల్లిదండ్రులు అంటే, ఎందుకంటే బోధకులను అడుగుతున్న ప్రశ్నలకి ఆయన చెబుతున్న సమాధానాలకి అండి వీళ్ళ ఫీజులు ఎగిరిపోయాయి. అందుకే అంటున్నాడు మిక్కిలి ఆశ్చర్యపడిరి, మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఎందుకంటేనండి, ఎందుకంటే ఇదిగో మరి ఎందుకు తల్లిదండ్రులు మిక్కిలి ఆశ్చర్యపడ్డారు, బోధకులు ఆశ్చర్యపడ్డారు, అక్కడ వింటున్న ప్రజలు ఆశ్చర్యపడ్డారు, ఇక్కడ తల్లిదండ్రులు కూడా మిక్కిలి ఆశ్చర్యపోయారట, మిక్కిలి ఆశ్చర్యపోయారు. ఎందుకు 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 అంటే ఇవి మన బాబుకు మనం నేర్పలేదే. అర్థమైందమ్మా? ఇవి మన బాబుకి మనం నేర్పలేదే, మనకు నేర్పని ప్రశ్నలు అడుగుతున్నాడు, మనము నేర్పని సమాధానాలు చెబుతున్నాడు. అసలు ఎక్కడిది ఈయనకి ఎంత జ్ఞానం ఎక్కడిది అని వాళ్ళు ఆశ్చర్యపోయారు, వాళ్ళు ఆశ్చర్యపోయారు. అంటే యేసు క్రీస్తు వారు మాట్లాడుతున్న ఆ ప్రజ్ఞ, ఆ జ్ఞానము మరియమ్మ యోసేపులు నేర్పించింది కాదంటే మరియమ్మ యోసేపులు నేర్పించింది కాదు, మరియమ్మ యోసేపులు నేర్పించింది కాదండి. ఒకవేళ మరియమ్మ యోసేపులు నేర్పించింది అయితే వాళ్ళు నేర్పించిన ప్రశ్నలకు వీళ్ళెందుకు ఆశ్చర్యపోతారు? మీరు ఆలోచించండి. అంటే యేసు క్రీస్తు వారికి జ్ఞానము మరియమ్మ ఆయన తల్లిదండ్రులు యోసేపు గారు నేర్పించలేదా అంటే వాళ్ళు కాదండి ఆయనకు నేర్పించింది, వాళ్ళు కాదండి. మరి ఎవరు నేర్పించారు? ఎవరు నేర్పించారు? ఆయన మాటలకు ఆ పన్నెండవ ఏట ఆ ట్వెల్త్ ఆ ఇయర్ లో ఆయన మాటలకు బోధకులు ఆశ్చర్యపోతున్నారు, ప్రజలు ఆశ్చర్యపోతున్నారు, తల్లిదండ్రులు అయితే మిక్కిలి ఆశ్చర్యపోతున్నారు. మనం నేర్పలేదే ఇవి, ఈ ప్రశ్నలు మనం నేర్పలేదే, మరి ఎవరు నేర్పారు ఆయనకి?
ఎవరు నేర్పారు ఆయనకి? ఎవరు నేర్పారో ఇంకాస్త మనం ముందుకు వెళ్ళగలిగితే దయచేసి యోహాను సువార్త, మరి ఆయనకి ఎవరు నేర్పారో మనం అందరం కూడా చూడగలిగితే యోహాను సువార్త ఏడవ అధ్యాయము, దయచేసి అందరం కూడా యోహాను సువార్త ఏడవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు చదువుకుందాం.
సగము పండుగైనప్పుడు
సగము పండుగైనప్పుడు యేసు దేవాలయములోనికి వెళ్ళి బోధించుచుండెను.
యేసు దేవాలయమునకు వెళ్ళి బోధించుచుండెను. యూదులు అందుకు ఆశ్చర్యపడి
యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లు వచ్చెనని చెప్పుకొనిరి.
చదువుకొనని ఇతనికి పాండిత్యం ఎట్లు చెప్పుకొనిరి.
ఆయన బోధిస్తుంటే ఆ రోజున్న అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపడ్డారు, ఆశ్చర్యపోయారు, ఆశ్చర్యపోయారు. ఏమంటున్నారు అంటే ఏమంటున్నారు అంటే చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యము ఎట్లు వచ్చెను? అసలు ఎక్కడి నుంచి వచ్చింది జ్ఞానం ఇతనికి? ఇతను చదువుకోలేదే, ఇతను పెద్ద చదువుకున్న వ్యక్తి కాదే, ఈ జ్ఞానం, ఈ పాండిత్యం, ఈ ప్రజ్ఞ ఇతనికి ఎక్కడి నుంచి వచ్చింది? ఇతనికి ఎక్కడి నుంచి వచ్చిందంటే మరియమ్మ యోసేపులైతే నేర్పించింది కాదు. మరి ఎవరు నేర్పించారు? ఎవరు నేర్పించారు? కింద ఆయన చెబుతూ ఆయన అంటున్నాడండి. తర్వాత మనం చదవగలిగితే పదహారు వచనంలో మనం చదవగలిగితే, అందుకు యేసు నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే.
అందుకు యేసు అందుకు యేసు నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే.
నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. అంటే ఎవరు పంపారు అంటే తండ్రి పంపగా వచ్చిన వాడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన అంటున్నాడు, నేను చేసే బోధ, ఈ జ్ఞానం నాది కాదయ్యా, ఇది నాది కాదు. ఎవరిది ఇది? ఇది నా తండ్రి నాకు నేర్పించింది. ఏ తండ్రి? భూమి మీద ఉన్న తండ్రి కాదు, పరలోకపు తండ్రి నాకు నేర్పించాడు, నాకు నేర్పించాడు, నాకు నేర్పించాడు. అందుకేనండి అంత చదువుకొనని ఇతనికి అంత పాండిత్యము, పన్నెండో ఏట అంత ప్రజ్ఞ. ఎందుకంటే ఆయనకు బోధ నేర్పించింది ఇదిగోనండి పరలోకమందున్న దేవుడు, పరలోకమందున్న దేవుడు. ఇంకొక మాట కూడా మీరు చూడగలిగితే దయచేసి అదే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము దయచేసి ఇరవై నాలుగో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
నన్ను ప్రేమింపని వాడు మీరు వినుచున్న మాట మీరు వినుచున్న మాట
పద్నాలుగు ఇరవై నాలుగు చదవమ్మా, చదవమ్మా.
ఆ అమ్మా ఇరవై నాలుగురా.
నా మాట కాదు, ఆ నన్ను ప్రేమింపని వాడు
నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు, మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే.
నా మాటలు గైకొనడు. మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రి
నా మాటలు కాదు ఇవి, నా మాటలు కాదు. ఎవరి మాటలు ఇవి?
నన్ను పంపిన తండ్రి.
నన్ను పంపిన తండ్రివే ఈ మాటలు అంటున్నాడు. ఒక పౌలు గారు గమాలియేలు పాదముల యొద్ద ఆయన నేర్చుకున్నాడు. ఒక యెహోషువ గారు మోషే గారి దగ్గర నేర్చుకున్నాడు. ఒక ఎలీషా గారు ఏలియా దగ్గర నేర్చుకున్నాడు. ఒక సమూయేలు గారు ఏలి దగ్గర నేర్చుకున్నాడు. కానీ ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే, ఇదిగో ప్రభు అంటున్నాడు, అది నా మాట కాదు, అది నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే, నన్ను పంపిన తండ్రిదే, తండ్రిదే. అంటే ఈ జ్ఞానము నేర్పించింది నాకు ఎవరు అంటే, ఇదిగో నాకు గురువు ఉన్నాడయ్యా. అసలు యేసుక్రీస్తు వారికి ఉన్న పేరేంటంటే, ఆయన అందరికి గురువు అయితే ఆ గురువుకు గురువు ఉన్నాడు, ఆయనే నా తండ్రి నాకు నేర్పాడు, నా తండ్రి నాకు నేర్పాడు. అదే అంటున్నాడండి. ఇంకొక మాట కూడా మీరు చూడగలిగితే ఎనిమిదో అధ్యాయం యోహాను సువార్త ఇరవై ఆరో వచనాన్ని కూడా మనం చూడగలిగితే, ఎనిమిదో అధ్యాయము యోహాను సువార్త.
మిమ్మను గురించి చెప్పుటకును తీర్పు తీర్చుటకును చాలా సంగతులు నాకు కలవు, కానీ నన్ను పంపిన వాడు సత్యవంతుడు.
ఆ చదవమ్మా. ఆ ఉమ్ ఉమ్
నేను ఆయన యొద్ద వినిన సంగతులే
నేను ఆయన యొద్ద వినిన సంగతులే లోకమునకు బోధించుచున్నానని చెప్పెను.
లోకమునకు బోధించుచున్నానని చెప్పాడు.
నేను చెబుతున్న సంగతులు, నేను చెప్పిన మాటలు నావి కాదు, నావి కాదు. ఎవరివంటే ఈ మాటలన్నీ కూడా నేను తండ్రి దగ్గర విన్నాను, తండ్రి దగ్గర విన్నాను, తండ్రి దగ్గర విన్నాను. అంటే యేసుక్రీస్తు వారికి ఎవరు నేర్పించారు అంటే తండ్రి, తండ్రి, తండ్రి నేర్పించాడు అని ఈ మాటలన్నీ కూడా మనం చదువుకుంటున్నాం. ఈ మాటలన్నీ కూడా చదువుకుంటున్నాం. ఆ మాట ఇరవై ఆరవ వచనంలో ఇంకా కంటిన్యూ చేయము ఒకసారి ఆ మాట. నేను ఆయన యొద్ద వినిన సంగతులే లోకమునకు బోధించుచున్నానని చెప్పాను.
బోధించున్నానని చెప్పెను.
అంటే నాకు ఎవరు చెప్పారు అంటే నా తండ్రి చెప్పాడు, నా తండ్రి చెప్పాడు, నా తండ్రి ఇదిగో నాకు నేర్పించాడు, నాకు నేర్పించాడు. అందుకేనండి పన్నెండో ఏట అంత జ్ఞానము ఇదిగో చదువుకొనని అతనికి అంత పాండిత్యము, అంత పాండిత్యము. ఈరోజు యేసు మాటలు ఒకటి రెండు వాడుకున్నోళ్ళే మహాత్ములు అవుతుంటే ఆ యేసు మాటలు ఎంత గొప్పయో మీరు ఆలోచించండి. అందుకే ఆయన అంటున్నాడు, ఈ బోధ ఇదిగో నాకు తండ్రి నేర్పాడు, ఏం మాట్లాడాలో నాకు తండ్రి నేర్పాడు, తండ్రి నేర్పాడు, తండ్రి నేర్పాడు. ఇంకా ఇంకా కూడానండి అదే యోహాను సువార్తలో పన్నెండో అధ్యాయము మరి ఎలా నేర్పించాడయ్యా నీకు తండ్రి అని మనం ఆలోచన చేయగలిగితే, దేవుణ్ణి అడగగలిగితే, ప్రభువా మరి నీకు తండ్రి ఎలా నేర్పించాడు, నీకు ఎలా శిక్షణ ఇచ్చాడని ఆయన అడిగితే ఆయన అంటున్నాడు, యోహాను సువార్త పన్నెండో అధ్యాయము నలభై తొమ్మిది యాభై వచనాలు దయచేసి చదువుకుందాం.
ఏలయనగా
నలభై తొమ్మిది యాభై వచనాలు చదవమ్మా.
ఏలయనగా నా అంతట నేనే మాట్లాడలేదు,
ఆ నా అంతట నేనే మాట్లాడలేదు, నేను నేను ఏమి అనవలెనో ఏమి మాట్లాడవలెనో దానిని గూర్చి నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు.
నేను ఏమనవలెనో ఏమి మాట్లాడవలెనో దానిని గూర్చి పంపిన తండ్రి ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు.
ఆయన అంటున్నాడు, ఏ టైములో ఎప్పుడు ఏది నేను మాట్లాడాలో నా తండ్రి నాకు నేర్పించాడు, నా తండ్రి నాకు నేర్పించాడు. పన్నెండవ ఏట ఏం మాట్లాడాలో నాకు నేర్పించాడు. శిలవ మీద ఉన్నప్పుడు ఏం మాట్లాడాలో నాకు నేర్పించాడు. ఒక హేరోదు ముందు ఉన్నప్పుడు ఏం మాట్లాడాలో నాకు నేర్పించాడు. ఎక్కడ మౌనముగా ఉండాలో నాకు నేర్పించాడు. పిలాతు ముందు ఏం మాట్లాడాలో అన్ని నా తండ్రి నాకు నేర్పించాడు, నాకు నేర్పించాడు. నా అంతట నేను నా అంతట నేను ఇదిగో నేను మాట్లాడటం లేదు, నా తండ్రి నాకు నేర్పాడు, నా తండ్రి నాకు నేర్పాడు. అంటే యేసుక్రీస్తు వారికి జ్ఞానము నేర్పింది పరలోకమందున్న కన్న తండ్రి, పరలోకమందున్న కన్న తండ్రి. ఇంకా ఆ యాభై వచనాన్ని కూడా మనం చూడగలిగితే, యాభై వచనం కూడా మనం చూడగలిగితే చదవమా.
మరియు మరియు ఆయన ఆజ్ఞ నిత్య జీవమని నేను ఎరుగుదును కనుక నేను చెప్పు సంగతులను తండ్రి నాకు చెప్పిన ప్రకారము
ఆ ఆ నేను ఎరుగుదును గనుక నేను చెప్పు సంగతులను తండ్రి నాతో చెప్పిన ప్రకారము చెప్పుచున్నానా నేను.
చెప్పుచున్నాను.
అంటే ఆయన పరలోకంలోనే ట్రైనింగ్ ఇచ్చండి యేసు ప్రభు వారిని భూమి మీదికి, యేసు ప్రభు వారిని భూమి మీదికి పంపించాడు. ఆయన ఎంత జ్ఞానవంతుడంటేనండి, యేసు ప్రభు వారు ఎంత జ్ఞానవంతుడంటే, ఇదిగో లోక జ్ఞానం వచ్చి ఆయన పాదాల ముందు సాష్టాంగ పడింది లోక జ్ఞానం వచ్చి. ఎప్పుడది ఎప్పుడది అది జ్ఞానులు వచ్చారు కదండి. ఏ జ్ఞానులు వచ్చారు? తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి ఎవరి ఎదుట సాగిలపడ్డారు? సాగిలపడ్డారని ఉందా బైబిల్లో? సాగిలపడ్డారని ఉందా బైబిల్లో? మత్తయి సువార్తలో ఉందా? అంటే లోక జ్ఞానం నేర్చుకున్నవాడు వచ్చి జ్ఞాని అయిన యేసు ముందు ఇదిగో తల వంచాడు, సాష్టాంగపడి ఆ జ్ఞానం వంగి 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 దండాలు పెట్టిందండి ఆ జ్ఞానం. అందుకే ఆ జ్ఞానమే అంటున్నాడు ఆయన, నాకు తండ్రి నేర్పించాడు, తండ్రి నేర్పించాడు. ఇంత గొప్పగా ఆ మాటలు మాట్లాడుతున్నాడు, ఆ ఆ జ్ఞానం మాట్లాడుతున్నాడు అంటే తండ్రి తండ్రి నేర్పించాడు, నాకు తండ్రి నేర్పించాడు. ఇంకొక మాట కూడా అదే అదే యోహాను సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో కూడా మనం చూడగలిగితే, ఐదు పంతొమ్మిది, యోహాను సువార్త ఐదు పంతొమ్మిది మనం చూడగలిగితే చదవమ్మా.
కాబట్టి కాబట్టి యేసు వారికి ఇట్లు ఇచ్చెను.
ఆ ఆ తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కాని తానంతట తాను ఏదియు చెయ్యనేరడు.
తండ్రి ఏది చేయుట అదే కాని తానంతట తాను ఏదియు చెయ్యనేరడు. చెయ్యనేరడు.
ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే తండ్రి ఏదైతే చేస్తున్నాడో తండ్రి ఏదైతే చేస్తున్నాడో పరలోకంలో ఆయన ఎప్పుడు ఏం మాట్లాడుతున్నాడో, ఎప్పుడు మౌనముగా ఉంటున్నాడో, ఎప్పుడు దీర్ఘశాంతంతో ఉంటున్నాడో అదే ఈ భూమి మీదకి వచ్చి నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను. అందుకే తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో, ఇదిగోనండి ఆయన చేసిందే ఈ భూమి మీద నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను. అంతేకాని నా అంతట నేను ఏమి నా సొంతగా నా సొంత తెలివితేటలు, నా సొంత జ్ఞానము నేను చెయ్యటము లేదు, నేను చెయ్యటము లేదు. ఇలా చెప్పుకుంటూ వెళితే తల్లిదండ్రుల కండి, పిల్లల కండి, ఏ వయసు వారికైనా ఇదిగో బైబుల్లో దేవుని మాటలు ఉన్నాయి. దేవుని మాటలు ఒకటే తల్లిదండ్రులు ఎప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ముందు ఎలా బ్రతకాలో తల్లిదండ్రి పిల్లలకు చూపించాలి. బాగా వినండి, ముందు ఎలా బ్రతకాలో ఎలా బ్రతకాలో ముందు ఎలా బ్రతకాలో తల్లిదండ్రి బ్రతికి పిల్లలకు చూపించాలి. రెండవది వాళ్ళకు బోధించాలి. ఎలాగైతే మనం బ్రతుకుతున్నామో ఇదిగోనండి అది తర్వాత రెండవది తల్లిదండ్రి బోధించాలి, తల్లిదండ్రి బోధించాలి. మొదటిది ఏంటంటే ముందు మనం ఇలా బతకాలని ఒక రోల్ మోడల్గా తల్లిదండ్రి మనం ఉండాలి. ముందు మనమే బతకటం లేదనుకోండి, మన పిల్లలు ఎక్కడి నుంచి బతుకుతారు? మనమే ఇదిగో ఇలా బ్రతకరాని మనమే ఒక ఒక రోల్ మోడల్గా మనం లేకపోతే తల్లిదండ్రిగా రేపు నీ పిల్లలు బ్రతకలేరు. అందుకే ముందు ఫస్ట్ పాయింట్ ఏంటంటే తల్లిదండ్రులు మీ పిల్లల ఎదుట మీ పిల్లలు ఎలా బ్రతకాలని మీరు కోరుకుంటున్నారో మీ పిల్లల ఎదుట అలా బ్రతకండి. రెండవది తర్వాత మీరు బోధించండి. ఇదిగో ఇలా బ్రతకరాని తర్వాత మీరు బోధించండి. కాబట్టి యేసుక్రీస్తు వారండి ఆయన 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 గురించి రాయబడిన మాటలు మనం ఆలోచన చేయగలిగితే బైబిల్ గ్రంథంలో ఒక ఆయన పుట్టినందుకు అనేకులు సంతోషించారట. ఎవరాయన? లూకా సువార్త, లూకా సువార్త మొదటి అధ్యాయము, లూకా సువార్త మొదటి అధ్యాయము దయచేసి మనం అందరం కూడా పద్నాలుగో వచనం నుండి చదువుకుందాం.
అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలులో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపు త్రిప్పును.
ఆ ఆ మొదలుకొని ఉమ్ ఉమ్ త్రిప్పును ఉమ్
మరియు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టుకును, అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును త్రిప్పి ప్రభు కొరకు ఆయాసపడి ప్రజలను సిద్ధపరచుటకై ఏలి యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును కనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును.
ఆ అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకు త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలీయా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆ నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును.
అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను.
అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. అతడు పుట్టినందున, ఇదిగో యోహాను, ఇదిగో ఆ జకరయ్య, ఇదిగో ఆయన బాప్తీసం ఇచ్చి యోహాను అతను పుట్టినందుకు నీకు సంతోషము, తర్వాత మహానందము, మహానందం తర్వాత అంటున్నాడని తర్వాత అంటున్నాడు, అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. అంటే యోహాను గారు పుట్టినందుకు అనేకులు అనేకులు సంతోషిస్తారటండి యోహాను గారు పుట్టినందుకు. అంటే ఒక యోహాను గారు పుట్టినందుకే అనేకులు సంతోషిస్తే, మరి ప్రభువు పుట్టినందుకు, ఒకసారి ప్రభువు పుట్టినందుకు కూడా మనం చూడగలిగితే, దయచేసి అదే లూకా సువార్త రెండవ అధ్యాయము, లూకా సువార్త రెండవ అధ్యాయము పదో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ
ఆ ఇదిగో ప్రజలందరికీ
కలగబో మహా సంతోషకరమైన
కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను.
యోహాను గారు పుట్టినందుకు అనేకులు సంతోషిస్తే, ప్రభువు పుట్టినందుకు మనుషులందరికీ సంతోషము, మనుషులందరికీ సంతోషము. అందుకేనండి ఈ క్రిస్మస్ మీరు ఆలోచన చేయగలిగితే ఎంతో మంది జరుపుకుంటున్నారు ఈ క్రిస్మస్ ని. జరుపుకుంటున్నారా లేదా? ఉద్యోగస్తుల క్రిస్మస్ అంటున్నారు, అవునా? అలాగే ఇలా మీరు చెప్పుకుంటూ వెళితే ఏ రంగములో ఉన్నవారు ఆ రంగంలో వాళ్ళు ఏం చేసుకుంటున్నారు అంటే ఈ క్రిస్మస్ పండుగను వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఆయన పుట్టినందుకు అనేకులు కాదండి, ఇదిగో మనుషులందరూ కూడా ఆయన పుట్టినందుకు సంతోషించాలి, సంతోషించాలి. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఒక యోహాను పుడితే ఆ కొద్ది మంది సంతోషిస్తే, ప్రభువు పుడితే ప్రపంచమంతటికి సంతోషం, ప్రపంచమంతటికి సంతోషం. మరి ఈ రోజు మనం పుట్టినందుకు ఎంతమంది సంతోషపడుతున్నారు? సంతోషం ఉందా మా తల్లిదండ్రులు? ఉందా అమ్మా? గాడిద పుట్టాడు వేస్ట్, వీడు ఎందుకు పుట్టాడని ఎంతమంది బాధపడటం లేదు. పుట్టినందుకు ఏమన్నా తల్లిదండ్రులకి సంతోషం ఉందమ్మా? అసలు నేను ఎందుకు కన్నాను రా అనుకుంటారు కొంతమంది. అనుకునే వాళ్ళు లేరా అమ్మా? ఉన్నారా లేదా? నిన్ను కన్నందుకు నీ తల్లిదండ్రులకు ఏమైనా సంతోషం ఉందా?
పుట్టారా నాయన, వచ్చారా నాయన అనుకునే వాళ్ళు లేరా? ఉన్నారా లేరా? ఇలా చెప్పుకుంటూ వెళితే ఎంతో మంది పిల్లలను కని బాధపడుతున్న తల్లిదండ్రులు ఎంతో మంది ఉన్నారు. కానీ ఆయన అంటున్నాడు, నీవు పుట్టినందుకు నీకు సంతోషం, తల్లిదండ్రికి సంతోషం రావాలి అంటే పెంపకం మీద ఆధారపడి ఉంటదండి. పెంపకం అంటే మనము ఇదిగో ఆ తండ్రి పెంచాడు, తర్వాత యేసుక్రీస్తు వారు పుట్టారు కదండి. ఆ యేసు ప్రభు గురించి మరి దేవుడు మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. మత్తయి సువార్త మూడో అధ్యాయంలో ఒక మాట అన్నాడండి. మూడో అధ్యాయము దయచేసి మత్తయి సువార్త మూడో అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
మరియు మరియు ఇదిగే మరియు ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు,
ఆ చదువు చదువమ్మా. ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను.
ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ఒక శబ్దము ఆకాశము
ఒక తండ్రి యేసు పుట్టినందుకు ఆనందిస్తున్నాడు, సంతోషిస్తున్నాడు. మరి ఈరోజు పిల్లలు పిల్లలు దేవుడు మనకు ఇచ్చి ఏమన్నాడండి? ఏమన్నాడో తెలుసా అండి? ఇదిగో పిల్లల్నిచ్చి మనకు సంతోషాన్ని ఇచ్చాడట. ఆ మాట ఎక్కడ ఉంటదండి? కీర్తన గ్రంథంలో మాట ఉంటదండి. ఆ మాట పిల్లల్ని మనకిచ్చి ఏమన్నాడండి ఆ మాట? కీర్తన గ్రంథం దయచేసి నూట పదమూడవ కీర్తన తొమ్మిదవ వచనంలో మాట ఉంది చూడండి. ఆ మాట చదువుకొని ముగించుకుందాం, టైం అయిపోయింది.
ఆయన సంతులేని దానిని
దయచేసి చదవమ్మా. ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును.
ఇల్లాలుగాను కుమారుల సంతోషం చేయును.
కుమారుల సంతోషము గల తల్లిగాను చెయ్యును. ఇప్పుడు పిల్లలుంటే సంతోషమా లేదా? అమ్మా బాబు పుట్టాడు, మళ్ళీ బాబు పుట్టాడు అనుకోండి, ఎంత సంతోషం అండి, అవునా కదా? పాప పుట్టింది, మళ్ళీ పాప పుట్టింది అనుకోండి, కిటికీలోంచి ఇట్లా చూస్తూ ఉంటాడు హాస్పిటల్లో. అర్థమైందమ్మా? ఎవరు పుడితే ఏంటండి, బైబిల్ గ్రంథంలో ఇచ్చేది దేవుడు. అమ్మ గారు అయిపోయింది. ఇచ్చేది ఎవరండి పిల్లల్ని? దేవుడు ఇచ్చేది. ఎవరిని ఇస్తే ఏంటి? ఆ పిల్లల్ని దేవుని కొరకు పెంచమన్నాడు, ఆయన బోధలో ఆయన శిక్షణలో పెంచమన్నాడు. అయితే ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడండి? కుమారుల సంతోషము గల తల్లిగాను చెయ్యును. నీకు పిల్లలనిచ్చి ఇదిగో నీకు సంతోషాన్ని ఇచ్చాడే దేవుడు. మరి ఆ పిల్లల పెంపకము, ఆ పిల్లలు అంత గొప్పగా నువ్వు పెంచుతుంటే దేవునికి సంతోషం ఉండాలి, దేవునికి సంతోషం ఉండాలి. నన్ను బట్టి దేవుడు సంతోషపడుతున్నాడు అని మీ గుండె మీద చెయ్యేసుకొని మీరు చెప్పగలరా?
ఈ జన్మ నాకు ఇచ్చినందుకు, ఈ బ్రతుకు నాకు ఇచ్చినందుకు, ఈ జీవితం నాకు ఇచ్చినందుకు నా దేవుడు సంతోషపడుతున్నాడు అని మీరు చెప్పగలరా? ఒక యోహాను గారు పుట్టినందుకు అనేకులు సంతోషిస్తారట. ఒక ప్రభువు పుట్టినందుకు మనుషులందరికీ సంతోషమట. మరి ఈరోజు మీరు పుట్టినందుకు ఎవరికి సంతోషం, ఎవరికి సంతోషము? అందుకే ఆయన గురించి రాయబడింది, ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. కాబట్టి తల్లిదండ్రులారా, మీ పిల్లలకు ఎలా బ్రతకాలో ఫస్ట్ మీరు వాళ్ళకు నేర్పించండి. మీ బ్రతుకును చూసి వాళ్ళు నేర్చుకోవాలి, ఓహో ఇలా బ్రతకాలా. ఆ తర్వాత సెకండరీ మీరు బోధించండి, మీరు బోధించండి. ఫస్ట్ చూపించండి, రెండవది బోధించండి. అందుకే మనకు ద్వితీయోపదేశ కాండం ఆరో అధ్యాయం ఆరో వచనం నుంచి వాడు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నిలబడినప్పుడు, ఇదిగో నా మాటల గురించి చెప్పండి, నా మాటల గురించి చెప్పండి, నా మాటల గురించి చెప్పండి. ఎందుకంటేనండి ఎంతో మంది దొంగలు మారారు, ఎంతో మంది నరహంతకులు మారారు, ఎంతో మంది రౌడీలు మారారు. ఏ మాటలకండి? ఇదిగో ఈ బైబిల్లో ఉన్న ఈ మాటలకు. ఇవి మతానికి సంబంధించిన మాటలు కాదు, ఇవి దేవునికి సంబంధించిన మాటలు. ఇదిగో ఇవి ఇలా బ్రతకమని చెప్పే మాటలు. కాబట్టి మనం అందరము కూడా ఈ యొక్క మరి బర్త్డేలో ఇదిగో మనము కూడా దేవునికి సంతోషము రావాలి అంటే నేను ఎలా బ్రతకాలి అని ఆలోచించండి. దేవునికి సంతోషం వచ్చే విధముగా మరి, ఎందుకంటే మన తల్లిదండ్రులు మనల్ని నుంచి దేవుడు సంతోషముగా మనం ఉంచినందుకు ఆయనను మనం సంతోష పెట్టే బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి అలా మనము దేవుణ్ణి సంతోషపరిచే విధముగా మన జీవితాలు మలుచుకొని కట్టుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. ఈ వాక్కులు మనలో ఫలించినట్లు.